అమెరికానే కాదు, ఇంగ్లాండు, ఆస్ట్రేలియా దేశాలు విదేశీయుల్ని తమ దేశం విడిచి వెళ్ళాలని కోరుతున్నాయి. ఇతర దేశాల నుంచి వచ్చి తమ బతుకు తెరువు పైన దెబ్బ కొడుతున్నారని, కావున దేశం నుంచి విడిచి వెళ్ళిపోవాలని ఇటీవల కాలంలో భారీ ర్యాలీలు నిర్వహించడం చూస్తున్నాము. తాజాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరో పిడుగుపాటు నిర్ణయాన్ని తీసుకున్నారు. H1B visa వార్షిక రుసుము $1,00,000 ప్రకటించారు, షాక్ ఇచ్చారు. మన దేశ కరెన్సీలో H1B visa 88 లక్షల చెల్లించాలట. మరి ఇంత భారీ మొత్తంలో వీసాకు ఖర్చు పెట్టడం అంటే అసాధ్యమనే మాట వినిపిస్తుంది. డాలర్స్ డ్రీమ్ ఇక ముగిసినట్టేనా అనేటటువంటి చర్చకు తెరలేచింది. అయితే ఈ సందర్భంలో ప్రధాని మోదీ అద్భుత మాట అన్నారు. విదేశాలపైన ఆధారపడే తత్వమే దేశానికి ప్రధాన శత్రువు అని. అయితే ఆ మాట అమూల్యం. స్వావలంబనే సమస్యలన్నింటికీ పరిష్కారము అన్న ఆయన మాట పచ్చి నిజం. మన దేశంలో లేని వనరులంటూ లేవు. అయితే కావాల్సిందల్లా మన దేశంలో మొట్టమొదట బతకడానికి సరైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి, వ్యవస్థల్ని బలోపేతం చేసుకోవాలి. అది పాలకులపైన ఆధారపడి ఉంది. ముందుగా పరిపాలనపరమైనటువంటి వ్యవస్థను దారిలో పెట్టుకుంటే ఆటోమేటిక్గా అన్నీ దారిలోకి వచ్చేస్తాయి. ఇక స్వావలంబన విషయానికి వస్తే మన వనరుల్ని ఉపయోగించుకుని అద్భుతమైనటువంటి సౌధాలు నిర్మించుకోవచ్చు. ప్రధానంగా మన దేశం వ్యవసాయ రంగం పైన ఆధారపడింది. అయితే సరైనటువంటి సాగునీరు, పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడం తదితర కారణాలతో వ్యవసాయం లాభసాటి కాలేదు. దీంతో వ్యవసాయాన్ని జీవనాధారంగా చేసుకోలేని దయనీయ స్థితి ఇప్పుడు ఏర్పడింది. దేశానికి రైతు అన్నం పెడతారనే మాట కేవలము నినాదానికే పరిమితమైంది. వ్యవసాయాన్ని నమ్ముకుంటే రైతుకే అన్నం దొరకదనే దుస్థితి ఇప్పుడుంది. పొలాన్ని నమ్ముకున్నటువంటి యువకులకు అమ్మాయిల్ని ఇచ్చి వివాహాలు చేయడానికి తల్లిదండ్రులు ఎవరు కూడా ముందుకు రావటం లేదు. ఎక్కడైనా కంపెనీల్లో 10,000 జీతం వచ్చినా సుఖంగా బతుకుతారని అనుకునే పరిస్థితి ఇప్పుడు ఉంది. ఇవన్నీ కూడా వ్యవసాయం లాభసాటి కాకపోవడం వల్లనే కదా ఇట్లాంటి అనర్థాలు. మరి సాగునీటి ప్రాజెక్టులను నిర్మించి బీడు భూముల్ని పచ్చదనంతో నింపే అవకాశం కల్పిస్తే మన దేశం సంపదతో విరాజిల్లుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే తీసుకుందాం. రాయలసీమ, ఉత్తరాంధ్రతో పోలిస్తే నెల్లూరు, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ప్రజల జీవన ప్రమాణాల్లో ఎంతో తేడా కనిపిస్తుంది. దీనికి కారణం రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలకు సరైనటువంటి సాగునీటి వ్యవస్థ లేకపోవడం. ఇదే నెల్లూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలు, అలాగే గుంటూరులోని కొన్ని ప్రాంతాలకు సాగునీరు పుష్కలంగా అందుతుంది. మరి దీంతో ఆ భూముల రేట్లు ఎంతో ఎక్కువ. అలాగే ఏడాదిలో 2-3 పంటలు పండించుకుంటారు. సాగునీళ్లను లేని రాయలసీమ, ఉత్తరాంధ్రలో కరువుతో అల్లాడుతున్నారు, వలసలకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పటికీ సాగునీళ్లు అందించే ప్రయత్నాలు వేగంగా జరగడం లేదు. వ్యవసాయాన్ని కాపాడుకుంటే ఆ రంగం మిగిలిన అన్ని రంగాల వ్యాపారాలని కూడా రక్షిస్తుంది. రైతులు, కూలీలు ఆర్థికంగా బాగుంటే వ్యాపారాలన్నీ కూడా కలకలలాడుతాయి. సినిమా టిక్కెట్ల రేట్లు పాలకులు చూపే శ్రద్ధ, వాటిపైన చూపే శ్రద్ధ పంటల గిట్టుబాటు ధరపైన కూడా కాస్త పెడితే రాజ్యాంగానికి మంచి రోజులు వచ్చినట్లే అని అనుకుంటున్నారు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమల్ని స్థాపించుకోవచ్చు. బతుకు తెరువు కోసం పొట్ట చేత పట్టుకొని విదేశాలకు వెళ్లాల్సిన అవసరం ఉండదు. విదేశాల్లో అక్కడి పాలకులు తమ దేశం నుంచి వెళ్ళిపోవాలని చీత్కరిస్తుంటే అవమానాలను దిగమింగుకుంటూ అక్కడే బతకాల్సినటువంటి పరిస్థితి మన వారికి రాకుండా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. మన దేశంలో బతకడానికి వనరులే లేవా అంటే ఎన్నో ఉన్నాయనే సమాధానం వస్తుంది. కానీ లేనిదల్లా మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలని, ఇక్కడ వనరుల్ని అద్భుతమైనటువంటి సంపదగా మలుచుకోవచ్చు అనేటటువంటి సంకల్పం ఉన్న రాజకీయ వ్యవస్థ లేకపోవడం. ఎంతసేపు రైతులకు భిక్షం వేస్తున్నట్లుగా ఏడాదికి 6,000అని 14,000అని మరొక ప్రభుత్వం హామీ, ఇట్లాంటి ఓటర్లతో ఈ విధంగా వాడుకుంటున్నారు ఓటర్లుగా. మరి ఇంతకు మించి రైతులకు శాశ్వతంగా ప్రయోజనం కలిగించే సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణం, పంటలకు గిట్టుబాటు ధర కల్పించే వ్యవస్థ తీసుకురాకపోవడం మన పాలనా వైఫల్యమే. అలాగే ఇక్కడి దుర్మార్గ రాజకీయాలు కూడా మేధో వలసలకు కారణమవుతున్నాయని చెప్పవచ్చు. అధికారం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్న రాజకీయ నాయకులను చూసి విదేశాల్లో అవమానాల్ని భరిస్తాం తప్ప మన దేశంలో బతకలేమనేటటువంటి ఆలోచనలకు కారణం మన నాయకులే. ఇలా విదేశాలకు మేధో వలసకు కారణం అనేక కారణాలు తోడయ్యాయి. ఇప్పుడు విదేశాల్లో అక్కడి వాళ్లకు మనం భారం అవుతున్నాం. విదేశీయుల ఆందోళనకు ఇప్పుడిప్పుడే బీజం పడుతుంది. అప్రమత్తమైన తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఏం జరుగుతుందో ఊహకు అందదు. కావున మన పాలకులు, మన వాళ్ళు బతుకుదెరువుకు విదేశాలకు ఎందుకు వెళ్ళాలని ప్రశ్నించుకోవాలి. మన గడ్డపై ఉపాధి అవకాశాలని మెరుగుపరుచుకోవాలి. అందుకు తగిన కార్యాచరణకు శ్రీకారం చుట్టాలి. స్వావలంబన కేవలం ఆలోచనకే పరిమితం కాకూడదు. ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇట్లాంటి వాటిని సాగునీటిని అలాగే తాగునీటిని ప్రజలకు అందించేటటువంటి విధంగా, రైతే రాజు అనేటటువంటి విధంగా మాటలకి కాకుండా చేతలతో చూపిస్తే అప్పుడు ఉపాధి అభివృద్ధి జరుగుతుంది అని చెప్పొచ్చు అని భావన. మీరేమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.